రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలోని తిప్పాపురం బూడిదగుంట ప్రాంతాల్లో దివంగత ఎమ్మెల్యే చన్నమినేని రాజేశ్వరరావు హాయంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సాగు కోసం కేటాయించి పట్టాలిచ్చిన భూములను టీఆర్ఎస్ ప్రభుత్వం లాక్కోవడం దారుణమని జిల్లా సిపిఐ కార్యవర్గ సభ్యుడు కడార్ రాము విమర్శించారు వేములవాడ మూలవాగు బ్రిడ్జ్ వద్ద ఆయన మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమానికి దివంగత ఎమ్మెల్యే చెన్నమనేని రాజేశ్వరరావు కృషి చేసి సాగు నిమిత్తం పేదలకు పట్టాలిప్పిస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం వారికి నష్టం కలిగించే విధంగా సాగు చేసుకుంటున్న భూములు లాక్కోవడం దారుణమన్నారు మా జన్న సిరిసిల్ల జిల్లా వేమలవాడలో ఈరోజు సిపిఐ సభ్యత్వం కార్డులు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇలా ప్రధానంగా చూసుకున్నట్టుంటే గతంలో కూడా చెప్పడం జరిగింది ఇలా పూర్తి స్థాయిలో మండల స్థాయిలో కూడా పూర్తి సభ్యత్వాలు కలెక్షన్ చేసి రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో సర్పంచులుగా పోటీ చేయబోతా ఉన్నారని నియోజకవర్గ స్థాయిలో అదేవిధంగా వార్డు మెంబర్లు కానీ కౌన్సిలర్లు కానీ పూర్తి స్థాయిలో పోటీలో సిపిఐ అభ్యర్థులు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇలా ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి ఘన చరిత్ర ఇలా రాజన్న సిరిసిల్లా జిల్లాలో ఇలా వేములవాడలో ఇలా ఈ మద్దా మెల్లారెడ్డి సొంత జిల్లాలో ఇలా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇలా ప్రధానంగా చూస్తే రైతులకు పంచిన జాగాలు ఇప్పుడు చూసుకున్నటువంటి అప్పుడు ఈ సిహెచ్ రాజేశ్వరరావు అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలను ఇలా కొంతమంది మొన్న బీఆర్ఎస్ అధికార పార్టీలో ఇలా కబ్జాలు చేయడం జరిగింది ప్రధానంగా ఆ ఒక్క పట్టాలను కూడా పూర్తి స్థాయిలో ఈ నాంపెల్లి ఈ పల్లగుట్టలోనైతేనేమి ఇలా వేములవాడ తిప్పాపురం ఊర్తికుంట్లోనైతేనేమి ఈ మరిపల్లి లాంటి గ్రామంలో ఇలా మరిపల్లిలో కూడా తదిరకు ఇచ్చినటువంటి జాగాలు జరిగింది ప్రధానంగా వాళ్ళ ఒక పట్టాలు వాళ్ళకి వెంటనే ఇవ్వాలి నేను వేడలో ఆ జాగాలలో జెండాలు వాతి పూర్తి స్థాయిలో పట్టాలు వచ్చేదాకా సిపిఐ పోరాటం చేస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా చూసుకున్నట్టుంటే ఇలా నిరుపేద కుటుంబాలు సాగు చేసుకున్నటువంటి జాగాలను ఇలా కోసపురవతమైన ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ గుంజుకోవడం జరిగింది ప్రధానంగా వాళ్ళ ఒక పట్టాలు ఏర్పాటు చేయాలనేది ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం ఇలా వాళ్ళ ఒకప్పుడు కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన పట్టాలే ఆ పట్టాలు ఇవాళ వాళ్ళ అందరికి కూడా అందించేయాలనే కోరుతా ఉన్నాం అదే విధంగా మన మన వరిబట్ల బండపల్లి లాంటి గ్రామాలలో పోటీ చేసుకున్నటువంటి రైతులకు కూడా పూర్తి స్థాయిలో ఆ పట్టాలు ఉన్నాయి కొండాంచేరులో మరిమట్ల గ్రామంలో అటువంటి గ్రామాలలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు అరుగులైన వరకు సర్వైవ్ చేసి పట్టాలు ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు సిపిఐలా కొంతమందిని చేరడానికి చేరిక జరిగింది అదేవిధంగా గ్రామాలలో కూడా చేరే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు ఖచ్చితంగా గ్రామాలలో కూడా మేము వస్తాము లేకపోతే మా ఫోన్ నంబర్ కూడా ఇస్తాము అందరూ కూడా సిపిఐలో చేరే వాళ్ళు కూడా ఫోన్ చేస్తే మేము వచ్చి చేరిక లేకపోతే ఎల్లవాళ్ళకి వచ్చినా కూడా ఇక్కడ చేరిక వేయడం జరుగుతుంది పూర్తి స్థాయిలో సర్పంచ్లకు వాడ నెంబర్లకు కూడా రాబోయే ఎలక్షన్లలో పోటీగా పరిలో దించబోతున్నాం అనే సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులుగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తెలియడం జరుగుతా ఉంది